Hi friends, welcome to my channel. ఈరోజు ఆషాఢ మాసం అండి. మేము గోరంటాకు సెలబ్రేషన్స్ చేసుకుంటున్నామండి. అందుకనే గోరంటాకు అంతా ఒలుస్తున్నాము. గోరంటాకు అంతా ఇలా ఒలిచి రేపు మా కిట్టి మెంబర్స్ అందరం కలిసి ఆషాఢం సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాము. గౌరీదేవిని బాగా అలంకరించామండి. మా కిట్టి మెంబర్స్ అంతా గౌరమ్మని చూసి చాలా సంతోషించారండి. తర్వాత మా కిట్టీలో ఒక చిట్టి తీసాము. కవిత అనే అమ్మాయికి వెళ్ళిందండి. ఆ అమ్మాయి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. మా కిట్టి మెంబర్స్ అందరు కలిసి చాలా ఎంజాయ్ చేసామండి. చిట్టి తీసాక స్నాక్స్ అందరం కలిసి స్నాక్స్ తినేసాము. తర్వాత గేమ్స్ కూడా ఆడుకున్నామండి. పిల్లలు కూడా చాలా సంతోషంగా హ్యాపీగా ఎంజాయ్ చేశారండి. చూడండి, అందరూ హాయ్ చెప్తున్నారు. అమ్మవారి దగ్గర తర్వాత గోరంటాకు దంచడం ప్రారంభించామండి. పాట కూడా పాడాడండి. పాట పాడాక అమ్మవారిని దర్శనం చేసుకొని అందరం కలిసి ఒకరికొకరు గోరంటాకు పెట్టుకొని చాలా బాగా ఎంజాయ్ చేసామండి. చూడండి ఎంత బాగా గోరంటాకు పెట్టుకుంటున్నామో ఒకరికొకరము. అందరూ హాయ్ చెప్తున్నారండి.
పూచింది కొమ్మ లేకుండా మురిపాల చేత మొగ్గ తొడిగింది. గోరింట పూచింది కొమ్మ లేకుండా మురిపాల.